బీసీ సంఘం ఆర్కృష్ణయ్య వర్గం నుంచి వైస్ ప్రెసిడెంట్ కూడా రెండు రాష్ట్రాలకు యూత్కు. నేను నాకు నరిస్వామి గారు రాష్ట్ర సామాజిక చైతన్య అధ్యక్షుడు. అతను నాకు ప్ర వైస్ ప్రెసిడెంట్, చీఫ్ వైస్ ప్రెసిడెంట్గా నాకు కూడా పోస్ట్ ఇచ్చారు. అతను వచ్చేసి ఇంతకు మునుపు కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు అన్నింటిలో కంటెస్ట్ చేశారు ఆయన. ఇప్పుడు వచ్చేసి బ బడుగు బలహీన కుటుంబాలకు, బీసీలకంతా కూడా ఉచితంగా ఆయన న్యాయము చే జరగాలి జరగాలని చెప్పి ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన వచ్చి పోటీ చేస్తుంటారు. వాళ్ళ గురించి అన్ని ఇది చేస్తుంటారనమాట. ఆయన వచ్చేసి ఇప్పుడు తను బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ అన్ని రా- అన్ని డిస్ట్రిక్ట్స్ దాంట్లో అయ్యే ఓటు ఎలక్షన్స్లో ఆయనకు ఫస్ట్ ఓటు, సెకండ్ ఓటు కాంపిటీషన్లలో కూడా అతను గెలిపియాలని చెప్పేసి మేము ప్రజలను కోరుతున్నాము, న్యాయవాదులందరినీ కోరుతున్నాము. తను చేసిన చాలా.